రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముంగట దగ్గరలో ఉన్న ఒక కూనూరు అనే గ్రామంలో రోడ్డు పక్కన సర్వే చేస్తున్నాం. పెంటయ్య అనే ఇతను రైతు వ్యవసాయం చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాటర్ సరిపోవట్లేదు. అయితే వీళ్ళకి బోర్ పాయింట్లు చూసేవాళ్ళు, అంటే భూగర్భ జల అన్వేషణ చేసేవాళ్ళు జియాలజిస్టులు ఉంటారనే విషయం తెలియదు. అయితే ఇతను నరసింహ నాకు ఆప్తమిత్రుడు.
హలో,
ఇతను లేదు ఇట్లా సుమన్ సార్ అనే వ్యక్తి ఉన్నాడు, సర్వే చేస్తారు, మంచి పాయింట్ చూపిస్తారని చెప్పి, అంటే ఇలా ఒప్పుకోకుండా కూడా ఒప్పించి తీసుకొచ్చాడు.
ఇంటికాడ దగ్గర, ఇంటికాడ
నరసింహ గారు చెప్పండి, ఎందుకు మీకు జియాలజిస్ట్ మీద నమ్మకం, నా మీద ఎందుకు నమ్మకం మీకు?
ఇంటికాడ ఇంటికాడ.
సార్ మీ మీద నాకు నేను ఒక 3-4 వేసాను సార్. ఓన్ మాది వేరే వెళ్ళి మా దగ్గర ఒక 3 వేసిన కొబ్బరికాయ తోటి.
మీద ఎవరు ఉండే వేరే? నువ్వు చూస్తావు కొబ్బరికాయతో?
నేను చూడను సార్, మా ఊళ్ళో ఒక అతను మద అని చూసిండు, ఆయన నమ్మకం 3 వేసినాం.
ఓకే.
ఆ 3 వేసిన 3 ఎక్కడ కూడా దుమ్మే వచ్చింది మాకు.
ఎన్ని ఫీట్లు వేసినావు?
300 దాకా వేసిన సార్.
3 బోర్లు.
300 300 వేసినా సార్. అటు 1 లక్ష రూపాయలు నష్టపోయినా. తర్వాత మీ నెంబర్ మాకు యూట్యూబ్లో దొరికింది. ఆ నెంబర్ ద్వారా మీకు ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే మీరు వచ్చి చూసినాక ఒకటే ఒకటి ఇచ్చారు మీరు, అదే పాయింట్ మాకు సక్సెస్ అయింది.
అప్పుడు మీ అక్కడ బోర్ వేసే ముందు మీ చేయకముందు మీ భార్య ఏమన్నది?
మా భార్య అయితే అసలు ఒప్పుకోదు సార్.
ఎందుకు?
అక్కడ నీళ్ళు లేవు, అక్కడ చూపించకు చూపించకు అన్నది. ఇక్కడ మనం వేసే సైడే ఇంకో దగ్గర తెద్దాం, అటు చూపిద్దాం అన్నది. ఆయన మేము ఒప్పుకోకుండా మీ ఇష్టంతో నమ్మకం మీద మేము చేసినాం, మాకు వచ్చేసింది సార్, సక్సెస్ అయింది సార్.
నమ్మకం మీద సక్సెస్ అయిందా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు దాంతో?
దాంతో మంచిగా కూరగాయ పెట్టుకొని చేసుకుంటాం సార్.
ఈ నరసింహ రైతు, ఇతని నాకు ఏం సంబంధం లేదు ఇంతకుముందు. ఇప్పుడు ఇతను
ఇప్పుడు మా మామ కూడా కావాలంటే ఒకసారి నెంబర్ ఇచ్చిన, మీతో మాట్లాడిచ్చిన.
సక్సెస్ అయిన తర్వాత ఈ ఫార్మరు నాకు మంచి మిత్రుడు అయ్యిండు. ఫోన్ చేయగానే చెప్పండి నరసింహ గారు అంట. మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదు, కానీ ఈ రైతుకు ఒక జియాలజిస్ట్కి ఉన్న సంబంధం ఒక ఫ్రెండ్షిప్ లాగా ఏర్పడ్డది. చాలా సైట్లు ఇప్పించాడు నాకు ఇప్పటికి. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలనే పాయింట్ చేస్తాం. ఒక్కోసారి ఫెయిల్ అవుతుంటుంది, ఎందుకంటే భూమి లోపల అడుగు అడుగున తేడా ఉంటుంది, ఎక్కడ ఏమిటో తెలియదు. ఒక్కోసారి బండ కింద డ్రై లేయర్స్ ఉంటాయి, వాటర్ రావచ్చు రాకపోవచ్చు. సో ఇతను సక్సెస్ చేయాలనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
చేయాలి సార్, ఖచ్చితంగా చేయాలి,
నరసింహ పేరు నిలబెట్టాలని అనుకుంటున్నా. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి.
ఖచ్చితంగా.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Right.